మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల మూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆ భూకంపమైన తరువాత మెరుపు పుట్టెను. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళంగా మాట్లాడు ఒక స్వరం వినబడెను. ఒకటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఒక ఆమె ప్రభువును గురించిన అనుభవంలో, అవగాహనలో చాలా త్వరితగతిన ముందడుగు వేసింది. దీనిలోని రహస్యం ఏమిటి అని అడిగితే, ఆయన స్వరాన్ని జాగ్రత్తగా కనిపెట్టి వినాలి అని చెప్పింది. మనలో చాలామందికి ఆయన గురించి ఇంకా సరిగ్గా తెలియకపోవడానికి కారణం ఏమిటంటే, ఆయన మృదువుగా అంటున్న మాటలను మనం వినిపించుకోవడం లేదు. ఆయన మెల్లగా మనలను ఆపడానికి ప్రయత్నిస్తుంటే మనం లొంగడం లేదు. నిమ్మళంగా మాట్లాడే స్వరం చెవులకు వినిపించదు. దానిని మనసులో గ్రహించాల్సిందే. నీ ముఖం మీద కోమలమైన ఈకతో రాసినట్టు నీ మనస్సు మీద తెలిసి తెలియని ఒత్తిడి ఆయన కలుగజేస్తూ ఉంటాడు. నీ హృదయంలో చిన్ని స్వరం పలకడానికే సందేహిస్తున్నట్టు వినిపిస్తూ ఉంటుంది. దానికి నువ్వు చెవియొగ్గి ఆలకిస్తే అది మెల్లిమెల్లిగా స్పష్టమవుతుంది. ప్రేమగల చెవులకే ఆయన స్వరం వినిపిస్తుంది. ఆ గుసగుసలను వినాలని తాపత్రయపడే మనసుకే అవి వినిపిస్తాయి. ఆ ప్రేమను నిర్లక్ష్యం చేసి చాలా కాలం దానికి స్పందించకుండా, నమ్మకముంచకుండా ఉంటే అది మాట్లాడటం విరమించుకుంటుంది. ఆయన్ను, ఆయన స్వరాన్ని నువ్వు ఎరిగి ఉంటే ఆ మెల్లని స్వరం కోసం జాగ్రత్తగా కనిపెడుతూ ఉండాలి. సంభాషణలో ఏదైనా ప్రశ్నకి జవాబు ఇయ్యబోయే ముందు ఆ మెల్లని స్వరం ఏదన్నా చెబుతుందేమోనని ఎదురు చూడాలి. ఒక మార్గం ఉత్తమమైనదిగా నీ ఎదుట కనబడినప్పుడు, నీ ఆత్మలోకి ఒక స్పష్టమైన నమ్మకం ప్రవేశించినప్పుడు దాన్ని గురించి వివేచించు. ఆ దారిని వెళ్ళకపోవడం మానవ జ్ఞానానుసారం బుద్ధిహీనతలాగా అనిపించినప్పటికీ దేవుడు నీ మనసులో నచ్చజెప్పిన దానిని బట్టి నీ పాదాన్ని వెనక్కి తీసుకో. ఆయన చిత్తం అర్థమయ్యేదాకా దేవుని ఎదుట కనిపెట్టు. నీ మనస్సులోనూ నీ హృదయంలోనూ ప్రతి పథకాన్ని దేవుణ్ణే సిద్ధం చెయ్యనివ్వు. ఆయన్నే వాటిని అమలుపరచనివ్వు. నీ సొంత తెలివితేటలను అనుసరించకు. చాలాసార్లు ఆయన ఇచ్చిన ఆలోచనకి, ఆయన కల్పిస్తున్న పరిస్థితులకి ఎక్కడా పొంతన ఉండదు.
ఒక్కొక్కసారి దేవుడు తనకు వ్యతిరేకంగా తానే పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది. కేవలం విని ఆయనకు లోబడు. అలా చేయడం నష్టకారణమని తెలిసినా సరే దేవుడే చివరికి అన్నీ సమకూడి జరిగేలా చేస్తాడు. ఆయన స్వరాన్ని నువ్వు గుర్తుపట్టగలిగితే దాన్ని అనుసరించడం ద్వారా కలిగే ఫలితాలను లెక్క చేయకు. చీకటిలోకి ఆయన వెళ్ళమన్నప్పటికీ సందేహించక బయలుదేరి వెళ్ళు. ఆయనే నీకు వెలుగవుతాడు. నీ హృదయంలో ఆయనతో స్నేహం, సహవాసం మొలకెత్తుతాయి. అవే ఆయనను నిన్ను కలిపి బంధిస్తాయి. శ్రమలు ఎంత తీవ్రమైనా, పరీక్ష ఎంత భారమైనా ఆ బంధాలు తెగవు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, నీ కొందనాలు స్తోత్రాలయ్యా. నీ యొక్క మెల్లనైన స్వరం మా హృదయంలో నెమ్మది ఉన్నప్పుడే, మేము కనిపెట్టుకుని ఉన్నప్పుడే నువ్వు మాట్లాడతావని ఈ దిన వర్తమానం ద్వారా అర్థం చేసుకుంటూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి, ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళం ప్రభువా నీ యొక్క మెల్లనైన స్వరాన్ని, నిమ్మళమైన మృదువైన స్వరాన్ని వినటానికి మా హృదయంలో సిద్ధం చేసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. రణగుణ ధ్వనులు, అలజడులు, హడావుడిలని మా జీవితంలో ఉండకుండేట్టుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ప్రతి దినం నీ కొరకు కనిపెట్టుకొని నీ యొక్క వాక్యం ద్వారా నీ యొక్క మెల్లనైన స్వరాన్ని విని అలాగున మా జీవితంలో ప్రభువా దీవెన కారకులుగా, ఆశీర్వాద కారకులుగా మేము ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం ప్రభువా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున తండ్రి, ఈ దినం తండ్రి దీర్ఘకాలిక వ్యాధులతో, ఆయా స్వల్పకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా క్యాన్సర్తో బాధపడుతున్న అనేక మంది బిడ్డలు ప్రభువా, వారి నీ చిత్తమైతే వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగనే కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా, ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, ఎయిడ్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. అలాగున తండ్రి ఇంకా అనేక విధాలైన శారీరకమైన రుగ్మతలు ఉన్నాయి ప్రభువా. మోకాళ్ళ నొప్పులతో, వెన్ను నొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు, తలనొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, ఇంకా చెప్పుకోలేని వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి ప్రభువా వాళ్ళకి ఈ సమయంలో ప్రభువా నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో మేము ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రభువా యేసుక్రీస్తు నామంలో స్వస్థత కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అలాగన రక్షణ లేని వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. రక్షణ లేని వారికి రక్షణ కలుగునుగాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభువా నీవే ఈ కార్యాలు సఫలపరచండి అయ్యా. వారికి స్వస్థత, రక్షణ, విడుదల దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరూ నింపమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.